కువైట్లో ఉన్న డ్రైవర్లందరికీ ఈ చలికాలము శుక్రవారం శుక్రవారం ఎడారి పోయే పంచాయతీ అయితే పెద్ద పంచాయతీ అబ్బా. సో కొంతమంది ఇళ్ళల్లో పోతారు, కొంతమంది ఇళ్ళల్లో పోరు. మా ఇంట్లో కూడా చూస్తూనే ఉన్నారు. ఆల్రెడీ నేను చాలా వీడియోలు పెట్టిన పోయిన నెలలో. సో ఇప్పుడు మళ్ళీ శుక్రవారం ఈరోజు మొత్తానికి మా వాళ్ళైతే ఎడారికి పోతున్నారు. సో ఏం చేద్దాం, మన కర్మ, చేసుకోవాలి. ఎడారికి పోవాలా, లేదంటే సముద్రంలో పోమన్నా పోవాలా, చేపలు పట్టమన్నా పట్టాలా, పందులు పట్టమన్నా పట్టాలా, ఇంకా తప్పదు, వచ్చినాం కాబట్టి చేసుకోవాలా. సో మొత్తానికి మా వాళ్ళు అయితే ఎడారికి పోతున్నారు. నా బండి కూడా వెనక్కి తీసుకోమైనా ప్రజెంట్ రూమ్లోకి వచ్చిన నా సామాన్లు తీసుకోవడానికి. సో ఇవే నా సామాన్లు, చార్జరు, బ్లూటూత్, అలాగే స్టాండ్. ఇంకేం చేద్దాం, తప్పదు, పోతా ఉండాలా. సో నేనైతే బయలుదేరినారు, అంటే సామాన్లు పెట్టమన్నారు. బండి అయితే వెనక్కి తీసుకోమైనా, సామాన్లు కూడా వెనక పక్క డోర్ దగ్గర అయితే పెట్టినారు. సో అవన్నీ నేను కార్లో పెట్టుకొని బయలుదేరాలా. ఎక్కడ ఏ ఎడారికి పోతారో తెలియదు, ఇంతకుముందు పోయిన ప్లేస్లకు పోతారో లేదంటే వేరే ప్లేస్లకు పోతారో తెలియదు. సో పోయేటప్పుడు ఆ లొకేషన్ కూడా చూపిస్తాను ఎలా ఉంటుందో, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో చూపిస్తాను. మొత్తం లాస్ట్ వరకు చూడండి. సో కరీం పని బాగున్నది. కరీం చూడు లోపల కూర్చొని సెల్ ఎత్తుకుంటా ఉన్నాడు. నేనేమో డ్యూటీకి పోతాను. ఏం చేద్దాం, డ్రైవర్లు అంటే పోతా ఉండాలా. దివానీ పని చేసిన వాళ్ళంతా అట్లా కూర్చొని ఉంటారు, లేదంటే ఎవరైనా జనాలు వస్తే పని చేసుకుంటూ ఉంటారు. సో అది వాళ్ళ పని. మా పని 24 అవర్స్ తిరుగుతూ ఉండడమే, ఇదే డ్రైవర్ పని అంటే. సో ప్రజెంట్ నేనైతే ఎడారికి బయలుదేరినా. నా బండి కూడా వెనక్కి తీసుకొచ్చిన. వాళ్ళు వాటర్ బాటిల్ తీసుకురమ్మన్నారు. సో వాటర్ బాటిల్ కోసము నా బండి వెనక్కి తీసుకొచ్చిన. ఇక్కడ పెట్టిన వాటర్ బాటిల్, ఇంకా సామాన్లు కూడా ఉన్నాయి, తీసుకొని వస్తా. బ్యాగులు బ్యాగులు పెట్టున్నారు, ఇక్కడ పెట్టున్నారు బ్యాగులు, డోర్ దగ్గర ఉన్నాయి. ఈ బ్యాగులు పెద్ద పెద్ద బ్యాగ్ ఒక బ్యాగ్ తెచ్చినారు. ఇంకా కవర్లు కూడా ఉన్నాయి. ఇంత పెద్ద బ్యాగులు ఇచ్చినారంటే ఈరోజు వస్తారో రేపు వస్తారో తెలియదు. సో బ్యాగ్ అయితే ఇంత పెద్ద బ్యాగ్ ఇచ్చినారు. ఆ బ్యాగు ఇక్కడ పట్ల, అందుకే దీని కడ్డీలు ముందుకు లాగేసి, ఈ సీటు కూడా ముందుకు లాగేసా, ఈ సీటు కూడా ముందుకు లాగేసి వెనక పక్క డిక్కీలో పెట్టేది మీరు. అమ్మ ఎంత ఉండదు స్వామిది. ఆ సీటు ముందుకు పోతే ఈ మారి గ్యాప్ వస్తుంది, గ్యాప్లో మనము సర్దుకోవచ్చు బ్యాగులు. ఇది కూడా వెళ్ళిపోయింది లోపలికి లాక్కొని మ్యాట్. సో ఇక్కడైతే గ్యాప్ ఉంది కాబట్టి గ్యాప్లో మొత్తం సామాన్లు పేర్చేద్దాం. ఏం పెద్దగా ఏం లేవు, రెండు కవర్లు అవి ఉన్నాయి. సో ఇవి పేర్చేస్తే అయిపోతుంది. వాటర్ బాటిల్ అవి ఉన్నాయి. ఈ డోర్ ఒకటి ఉంది అట్ట స్వామి. సో ఇది ఆ సీటు ముందుకు లాగేసి ఈ సామాన్లు అంతా ఇక్కడ పేర్చేసిన. సో సామాన్లు అయితే పెట్టేసిన. ఇంక వీళ్ళు ఎప్పుడు వస్తారో తెలీదు, చూద్దాం. మనం కూడా రెడీగా ఉంటే బండి స్టార్ట్ చేసుకొని. కొద్దిగా బండి హీట్ ఎక్కుతుంది ఈ లోపు వాళ్ళు వచ్చే లోపల. నాకు తెలిసి వీళ్ళు ఇప్పుడే రారు, సుమారు టైం పడుతుంది. బండి హీట్ అన్న ఎక్కుతుంది ఈ లోపల. కొద్దిసేపు స్టార్టింగ్లో పెట్టేసినామంటే మళ్ళీ వెంటనే బయలుదేరచ్చు. సో కనుక్కోవాలి మళ్ళీ సామాన్లు ఇంకేమన్నా ఉన్నాయా లేదంటే ఇయ్యానా అని. సో అది ఫోన్ చేసిన, నేను ఫోన్ చేసేంత వరకు ఉన్నాయా లేదా అని కూడా చెప్పరు వీళ్ళు. ఇంకా కొన్ని ఉన్నాయి ఎత్తుకోమదురు అన్నారు. ఒక్కొక్క ఇంటికి ఇద్దరు ముగ్గురు పని మనుషులు ఉంటారు. ఆ పని మనుషులు ఉన్నా కూడా వాళ్ళకి చెప్పరు, మనకే చెప్తారు. ఏమో పెద్ద మేము స్ట్రాంగ్గా ఉన్నాము, వాళ్ళు మాత్రం పాపం వీక్గా ఉన్నారని మాకే చెప్తారు. ఇప్పుడు పైకి పోవాలంట నేను సామాన్లు తీసుకురావడానికి. సో అట్టుంటుంది పంచాయతీ. సో ఇంకేం చేద్దాం, తప్పదు. ఇంకా నేను వెళ్ళి సామాన్లు తీసుకొని వస్తా. ఇంకా కొన్ని పైన ఉన్నాయంట. ఇదో చూడండి ఇంకా ఎన్ని సామాన్లు తెచ్చినారు, తెస్తానే ఉన్నారు బా స్వామి. నేను ఏడ పెట్టాలి ఇవన్నీ? వెనక పక్క స్థలం ఏమో అయిపోయింది, ఫుల్ అయిపోయింది. ఈ బ్యాగులు ఏమో ఇక్కడ పెట్టేసిన, వెనక పక్క ఏమో ఫుల్ అయిపోయింది. అంటే ఫుల్ అవ్వాలా, గ్యాప్ ఉంది కానీ గాజు సామాన్లు ఉన్నాయి. సో ఇంక ఇక్కడ గ్యాప్ ఉన్నది, ఈ గ్యాప్లో అయితే ఆ వాటర్లో దూర్చేస్తా. ఇంకేం చేయలేము, అడ్జస్ట్ చేయాలి, ఇంకేం చేద్దాం, తప్పదు. ఏడైతే వాటర్ బాటిల్, ఏడైతే బ్యాగులు పెట్టేసిన, ఇంకేడ కూర్చునే దానికి ప్లేస్ అయితే ఖాళీగా పెట్టినా. ఇంకా ఏడ కూర్చుంటారు, నా నెత్తిన ఏమైనా కూర్చుంటారేమో వీళ్ళు. ఇంక వెనక పక్క అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇంకా ఇంతటితో అయిపోయినట్టు కాదు, మళ్ళీ వచ్చేటప్పుడు ఏదో ఒకటి చేతిలో పట్టుకొని వస్తారు. సో ప్రజెంట్ అయితే వెనక పక్క ముందు పక్క అన్నీ పెట్టేసిన సామాన్లు. ఇంక వీళ్ళు ఎన్ని గంటలకు వస్తారో ఏమో తెలియదు, చూద్దాం. నాకు కూడా బండిలో కూర్చొని టీ తాగుతా ఉండు అని చెప్పి టీ కూడా ఇచ్చారు నాకు. అంటే నేనే ఇంతకుముందు తెచ్చిన మతాం నుంచి, సో దాంట్లోంచి నాకు ఒక టీ అయితే ఇచ్చినారు. పొద్దున్నుంచి ఒక కుబూస్ ఏమో తిన్నా, ఇప్పుడైతే ఇది తాగుతున్నా. ఇంక ఇది తాగి ఇంకెప్పుడు తింటామో తెలీదు. ప్రజెంట్ అయితే టైము 12 కావస్తుంది, ఇంకా 12 కావాలా, 4 నిమిషాలు ఉంది. వీళ్ళు 12 గంటల బయలుదేరదామన్నారు. ఎన్ని గంటలకు వస్తారో తెలియదు, ఎన్ని గంటలకు బయలుదేరతాం కూడా తెలియదు. ఈ లోపల ఈ టీ తాగే లోపల వచ్చారంటే బయలుదేరి వెళ్ళిపోవడమే. పానకం ఉన్నట్టున్నది టీ, తీయగా నీళ్ళ నీళ్ళు. అప్పుడు చూసినారు కదా టైము, ఇప్పుడు చూడండి టైము కనిపిస్తుందా చూడండి. సో 12:30, ఒక అర్ధ గంట గంట వెయిట్ చేపిందే అసలు వీళ్ళకి తృప్తి ఉంటుందో లేదో తెలీదు. ఖచ్చితంగా వెయిట్ చేపించందే వీళ్ళు ఉండలేరేమో తెలీదు. సో మొత్తానికి ఒక అర్ధ గంట వెయిట్ చేయించినారు. ఇప్పుడే ఫోన్ చేసినారు, వస్తున్నాము బండి స్టార్ట్ చేయమల్లా అని. సో నేనైతే బండి స్టార్ట్ చేసి కూర్చోన్నా. ఇంతవరకు ఏం తినలా నేను, పొద్దున కుబూస్ తిన్నా, ఇప్పుడు ఆ టీ తాగినా. ఇంకా 12:30 అయింది, అన్నం కూడా పెట్టిస్తారో లేదో తెలీదు. మా మేడం ఒకటే అయితే ఆడొకసారి మతంలో తినిపించేస్తుంది. ఇంకా అన్నం కూడా తినలా. ఇంకా ఆడిపోయిన తర్వాత వాళ్ళు ఏమన్నా వంటలు గింటలు చేస్తే, నాకు తెలిసి ఇంతకుముందు వేరే సాటికి పోయినాము, అప్పుడైతే 3-4 దాకా పస్తున్నాము. మళ్ళీ తర్వాత వాళ్ళు వంటలు గింటలు చేసి దాని తర్వాత మాకు పెట్టినారు. ఇప్పుడు ఎట్లా చేస్తారో ఏమో తెలీదు. ఇప్పుడైతే నేనైతే బయలుదేరినా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా, ఏ లొకేషన్కి అయితే వెళ్తారో ఆ లొకేషన్ మొత్తం నేను చూపిస్తాను, మీరు లాస్ట్ వరకు చూడండి.
ఇంక ఇది వచ్చేసరికి 80 నెంబర్ రోడ్డు, మా గసర్ పై నుంచే ఉంది 80 నెంబర్ రోడ్డు, హైవే రోడ్డు. ఇంక ఇట్టే స్ట్రైట్ గా పోతే ఇరాక్ కూడా పోతాము, అలాగే అబ్దుల్లి రూట్ కూడా ఇలానే వెళ్తాము. నేను ఆల్రెడీ 2-3 వీడియోలు పెట్టాను ఇదే రూట్ వెళ్ళినప్పుడు. నేను అబ్దుల్లి వెళ్ళినప్పుడు అలాగే ఇరాక్ వెళ్ళినప్పుడు ఇదే రూట్ లో నేను వీడియోలు అయితే చాలా పెట్టాను. ఇంక ఇప్పుడు ప్రజెంట్ మా వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఏ లొకేషన్ కి వెళ్తున్నారో నాకు కూడా తెలియదు, నాకు కూడా చెప్పలే ఇంతవరకు. అబ్దుల్లి రూట్ వెళ్ళు అన్నారు, అందుకే నేనైతే అబ్దుల్లి రూట్ పట్టాను. ఈ కువైట్ కి మూలగా ఉన్న ఊరు ఏదన్నా ఉన్నదంటే అది మా జహరాన్ అనుకుంటా. అందుకే దాని తర్వాత అంతా ఎడారే కనపస్తుంది, ఎక్కడే కానీ ఇల్లులు కనపరావు. ఇప్పుడు కొత్త మందకైతే వేసినారు మతలా అని. ఇంకా మొత్తానికి ఆ మతలా అనే ఏరియాని ఇప్పుడు కువైట్ కి ఒక మూలగా ఉన్న ఊరు అయిపోతుంది నాకు తెలిసి. ఇంక ఇక్కడ రైట్ సైడ్ లో ఉన్న ఏరియా అంతా మొత్తం ట్రక్కులు పెట్టుకొని ఉన్నారు కదా, వీటి గురించి అయితే నేను చాలా వరకు చెప్పాను, అదే అంగళ్ళ గురించి. మొత్తానికి మనమైతే ఎడారి ప్రాంతానికి అయితే వచ్చేసినాము. ఇక్కడే చాలా వరకు టెంట్లు వేసుకొని ఉంటారు. మా వాళ్ళు కూడా ఇదే లొకేషన్ లోకి వెళ్ళాలన్నారు. ఈ ఎడారి ప్రాంతంలో నాకు లొకేషన్ ఇచ్చినారు. మామూలుగా ఈదులలో సందులలో ఊర్లలో అయితే లొకేషన్ చెప్పగలుగుతుంది, ఈ ఎడారి ప్రాంతంలో ఎట్లా చెప్తుందో నాకైతే అర్థం కాల. వాళ్ళకు కూడా లొకేషన్ తెలియదంట కరెక్ట్ పాయింట్. ఇంకా వాళ్ళు ఇచ్చిన లొకేషన్ అయితే నాకు రైట్ సైడ్ చూపించింది. నేనైతే రైట్ సైడ్ దిగాను. దిగగానే ఈ మట్టి గుండలు అయితే చాలా వరకు బండిని డ్యామేజ్ చేసేసినాయి.
అది విన్నారు కదా, మా వాళ్ళు అయితే అరబీ సాంగ్స్ పెట్టుకొని లోపల ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, డాన్సులు వేసుకుంటున్నారు చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ కలిసి. కానీ నేను మాత్రం ఈ మట్టి గుంతలలో ఏడ పడుతుందో నా బండి, ఏడ ధమా ధమా అని కొట్టుకుంటుందని భయపడతా వెళ్తున్నాను. మొత్తానికి ఇదే వీళ్ళు ఈ రోజు రెంట్కు తీసుకున్న టెంట్. బాగా పెద్ద పెద్ద బిల్డింగ్లు పెట్టుకొని ఈ రోజు ఇక్కడ ఎంజాయ్ చేసేదానికి అయితే వచ్చినారు. ఇక్కడ చూస్తే ఎవ్వరు లేరు. నేను దిగాను కార్లోంచి. నేను ఇప్పటికే ఇలాంటి లొకేషన్లకి చాలా వాటికి వెళ్ళాను. అక్కడ ప్రతి ఒక్క టెంట్ అయితే నేను అడిగాను ఒక రోజుకి ఎంత రెంట్ తీసుకుంటారని. ఒక్కొక్కరు 150, 100 చెప్పారు. కానీ దీనికి మాత్రం చాలా తక్కువ, 50 దినార్లు అంట. 50 దినార్లు అంటే మన ఇండియా డబ్బులు సరిగ్గా 13,500. అది కూడా ఒక రాత్రికి మాత్రమే. మొత్తానికి నేను అలా తొంగి తొంగి చూస్తా ఉండగానే ఇక్కడ పనిచేస్తున్న బెంగాల్ అతను అయితే వచ్చాడు. ఇతనికి నెలకి 200 దినాలు జీతం అంట, అంటే 54,000. ఇంక ఇతనికి రూము, ఫుడ్, బెడ్ అన్ని కూడా కువైట్ అతనే చూసుకుంటాడంట. ఇతనిది ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు, 54,000 అట్టే మిగిల్చుకుంటాడు. నేను ఇదే వీడియోలో అతని రూము, అతని బెడ్ గిడ్డు అంతా చూపించాను, మీరు లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. ఇంకా అలా బంగాల్ అతను డోర్ దిగానే మా వాళ్ళైతే సురా సురా లోపలికి బా లోపలికి బా, సామాన్లు దించు, బినిబినా బినిబినా అని చెప్పి లోపలికైతే తీసుకొని పోయారు బండిని.
సో మొత్తానికి వీళ్ళు వచ్చిన లొకేషన్ అయితే ఇదే. సో సామాన్లు కూడా దించేసిన, సామాన్లు దించేసిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. దో మావాడు అదవాజిద్ హలో సుబా. ప్రజెంట్ ఇక్కడికైతే వచ్చినాము. ఇక్కడ పార్కింగ్ చేస్తాను నేను. ఎబి రో బర్రా ఎబి షూఫ్ హాదా సి బగి.
لا لا، اصبط هني. صيدي هذاك.
సో ప్రజెంట్ అయితే నా బండి ఇక్కడ పార్కింగ్ చేసిన, వాళ్ళంతా లోపలికి వెళ్ళినారు. సో లేడీస్ మనం చూపించకూడదు కాబట్టి బయట చూపిస్తా ఎట్లుందో లొకేషన్. సో ఇది ఈ నుంచి దూర్చిన నా బండిని ఇంత చిన్న దాంట్లో నుంచి. దో మా వాడు చూడు బయటికి వెళ్ళిపోయాడు. మొత్తం ఎడారి, ఏముండదు ఇక్కడ. చూడండి ఎట్లుందో. సో ఇక్కడ పనిచేసే అతనికి రూమ్ అనమాట. రూము, వంట చేసుకోవడానికి అన్నీ ఈడే ఉంటాయి, వంట రూమ్ గింట రూమ్ అంతా. ఇదంతా కూడా సోలార్తో నడుస్తూ ఉంటుంది. తాల్ తాల్ సుబా ఎబి గూల్ ఆదా కార్బా. ఇక్కడ చాలా వరకు బెంగాల్ వాళ్ళే ఉంటారు ఎక్కువ. బై ఉస్కు కార్బా చలానా కతే, కరెంట్ చలానా కతే, కార్బా కార్బా. సో లోపల అయితే ఇటు బండ్లు ఉన్నాయి, ఒక్కొక్క దానికి 5 దినార్లు అంట. ఇంక ఇదేమో సోలారు, కరెంటు 4:30 కంటే ఓపెన్ చేస్తారు. ఇక్కడ కూడా కరెంట్ లేదు, 4:30కు ఓపెన్ చేస్తారంట. తాల్ సుబా ఫీ మిన్ని బగి ఏబి కంస దినార్ ఫీ జీప్. మా వాడి కాడ ఉన్నదంట 5 దినార్లు. చూద్దాం, మనం కూడా తోలుదాం ఒక రౌండ్. ఇదంతా కూడా మొత్తం ఎడారే. ఇంకా సాయంత్రం దాకా మాకు కూడా ఇదే జాగారం అనుకుంటా నాకు తెలిసి. ఇదేమో సోలార్ చూడు ఎంత పెద్ద సోలార్ ఉందో. ఇంకా ఈ రూమ్ కూడా అతనికే. ఇవన్నీ కూడా సామాన్లు స్టోరేజ్ పెట్టుకోవడానికి సామాన్లు ఇవన్నీ ఉన్నాయి. ఇంక ఈ రూమ్లో అతనేమో ఉంటాడు. దాని పక్కన ఇంకా లోపల ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా పోవచ్చు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీలు పోతారు, వేరే వాళ్ళు పోలేరు. మా వాడు చెప్తున్నాడు ఒక అర్ధ గంట ఇరా బాడికి అని. వాడికి లెక్కం ఫిఫులోస్ సుబా ఫిఫులోస్ అలా మా ఫీ ఫీ ఇవాళ షీల్ అనేబి అనేబి సుఖాత్ బాత్.
సో వాడి దగ్గర ఒక అర్ధ గంటకు చాలరా నాకు అంటున్నాడు. దో ఆడ ఉన్నాయి బండ్లన్నీ. ఇక్కడ ఉంది కదా బండి, ఇదే బండి. 5 దినార్లు అంట ఒక గంటకి. మనం కూడా డ్రైవింగ్ చేస్తాం దీన్ని, ఎట్లా ఉంటుందో సో చూద్దాం. నిజంగా బండి భలే ఉన్నది. దీనికి మళ్ళీ కిక్ రాడ్డు చూడండి, kick rod. So kick rod ఉన్నది. ఇంకా బ్రేకులు, ఇవన్నీ స్విచ్లు, లైట్లు స్విచ్లు ఇవన్నీ ఉన్నాయి. ఇది కూడా బ్రేకే, రెండు బ్రేకులు ఉన్నాయి. ఇంకా ముందు పక్క లైట్ అయితే ఇది ఒకటి ఉన్నది. టైర్లు మాత్రం భలే ఉంటాయి అబ్బా దీనికి. ఏమో చిన్న చిన్న సాకప్ జార్లు ఉన్నాయి. సో ఇది బండి, ఇది నాలుగు టైర్లు, చిన్న బండి, బాగుంది కదా. ఇక్కడ కాలు పెట్టుకోవడానికి. కొత్త బండి కానీ ఇంకా సీల్ కూడా ఓపెన్ చేయాలి, కవర్ కూడా అట్టే ఉన్నది దీనికి. సో అదేమో చూడండి వాటర్ ట్యాంకులు, ఇవి వాటర్ ట్యాంకులు. ఇంకా ఆడ బాత్రూమ్ ఉంది ఇక్కడ ఉండే అతనికి. ఇంక ఇవి ఏందో రూములు మనకు తెలియదు. ఇక్కడ చెట్లు కూడా వేస్తున్నారు, చిన్న చిన్న చెట్లు. జనరేటర్ కూడా ఉంది ఇక్కడ, కొద్దిగా పెద్దదే ఇది. ఇదంతా ఖాళీ ప్లేస్ చూడండి ఎంత ఉన్నదో. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ అనమాట. అది అక్కడ ఒక టెంట్ ఉందా, ఇక్కడ ఒక టెంట్ ఉంది, ఆడ ఒక నెంబర్ 2 అని వేసి ఉన్నారు, అదొక టెంట్. సో ఇంకా ఆడ వరుసగా ఉన్నాయి మొత్తం. ఇంకా ఎడార్లు అంతా ఇయ్యి అనమాట. ఇంకా మొత్తం వీళ్ళ ప్లేస్లో మాత్రం ఇట్లా ఒక పారిగోడలాగా మట్టి అయితే వేసుకున్నారు అనమాట చుట్టూ. మా వాడైతే తీసుకున్నాడు, స్టార్ట్ చేస్తున్నాడు, చూద్దాం ఎట్లా స్టార్ట్ చేస్తాడు.
तुम बैठेगा इधर है।
బయట బయట.
बैठेगा और नहीं बैठेगा।
సో వీడు తోలుతున్నాడు. షోయ్ షోయా లెఫ్ట్ సీడ్ లెఫ్ట్ సీడ్. ఏ ఏ సుబా సుబా చూడు ఎంత స్పీడ్ పోతున్నాడో. చిన్నగా పోరా అంటే చూడు చూడు షూ అదా సవో. ఓ చూడు, వాళ్ళు తోలినంత స్పీడ్గా మనం తోలలేకున్నాము, వాడైతే స్పీడ్గా తోలుతున్నాడు. సో వాడైతే లోపలికి ఎత్తుకోపోయినాడు. దానికి ఒక అర్ధ గంటకి 2.5 దినారు ఇచ్చినాడు. అంటే లింక్ పంపించాడు, లింక్ ద్వారా వాళ్ళు డబ్బులు తీసుకుంటారంట. సో ఇంకా సాయంత్రం దాకా ఇదే పని, ఇంకా వేరే పని ఏమి ఉండదు. పిల్లలు, చిన్న పిల్లలు అయితే ఆ బండ్లు తీసుకొని తిరుగుతూ ఉంటారు ఇక్కడ. ఇంకా పెద్దోళ్ళంతా లోపల కూర్చొని ఎవరెవరి రూములు అనమాట, టెంట్లు లాగా ఉంటాయి. ఆ టెంట్లలో కూర్చొని చాయ్ గావా తాగడము, ఇంక ఇక్కడ బిర్యానీ గిర్యానీ చేసుకోవడము, తిని అక్కడ ఉంటారు. ఇంకా సాయంత్రం దాకా ఇదే పని. ఇంకా రాత్రి ఎన్ని గంటలకు పోతాం మనకు తెలియదు. ప్రజెంట్ ఇప్పుడైతే టైము 1:30 అయింది, ఇంతవరకు ఏం తినలా. ఎప్పుడు అన్నం పెడతారో కూడా తెలియదు, ఎప్పుడు ఇంటికి పోతాం కూడా తెలియదు. సో ప్రజెంట్ అయితే ఇది లొకేషన్ సూపర్ ఉంది అసలు, హైలైట్ ఉంది కదా అది. ఇంకా సాయంత్రం దాకా ఇంకా ఈ బండిలోనే కూర్చొని జాగారం చేయాలా. ప్రస్తుతానికి ఎండ అయితే అదరగొడుతుంది.
ఇక్కడైతే కూర్చునే దానికి బాగుంది ప్లేస్, కానీ లేడీస్ ఉంటారు కాబట్టి మనం బయటికి పోవడమో లేదంటే ఆ రూమ్లో పోవడమో లేదంటే కార్లో కూర్చోవడమో ఇదే పని. వాళ్ళ దగ్గర పోయి ఉండలేము, వాళ్ళని మనం చూపిలేము. సో ప్రజెంట్ అయితే ఇక్కడికైతే వచ్చినాము, ఇంకెప్పుడు పోతామో తెలీదు. ఇప్పుడైతే 1:30 అయింది టైము, ఇంకెన్ని గంటలకు పోతామో తెలీదు. పోయేంత వరకు కార్లో నిద్రించడమే.
నేను కార్లో కూర్చొని ఉన్నా, ఫోన్ చేసి కార్లో ఉన్నావా అనింది. కాదు నేను బయట ఉన్నా అని చెప్పిన. ఎందుకంటే కార్లో ఉంటే కార్ లోపల ఉంది. సో కార్ లోపల ఉండడం వల్ల ఏంద్రా అంటే మనం వాళ్ళని చూస్తామని చెప్పి బయట ఉన్నావా అంటే అవునంటే వాళ్ళు బయటకు వచ్చి ఆడుకుంటున్నారు. సో ప్రజెంట్ అయితే నేను ఇక్కడికి వచ్చి కూర్చో ఉన్నా. మొత్తానికి వాళ్ళు కూడా డోర్ అయితే వేసేసుకున్నారు, నేనైతే బయట ఉన్నా. సో అట్టుంటుంది డ్రైవర్ల పరిస్థితి. వాళ్ళు లోపల ఉన్నా కూడా బయట ఉండవా లోపల ఉండవా అని అడిగి ఏమో మనం చూస్తే ఏమైపోతుందని బయట ఉన్నానంటే వాళ్ళు వచ్చి బయటకు వచ్చి ఆడుకుంటున్నారు. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది.
ఈ బండి తీసుకున్నాడు మళ్ళీ హాఫ్ అన్ అవర్ అది తీసుకునే లోపల ఇంకా టైం కాల, వాళ్ళంతా పిల్లలంతా వచ్చే లోపల నాకు ఇచ్చేసినారు. ఇంకా 10 నిమిషాలు టైం ఉన్నది, మనం ఒక రౌండ్ వేద్దాం. దీనికి ఎక్సలేటర్ అయితే ఏడు ఉన్నది, ఎట్టంటే పోతుంది అనమాట. ఇంకా చంపేస్తారు ఫోన్ మీద ఫోన్ కొట్టి. ఇక్కడ మమ్మల్ని నిలబెట్టేసినారు, నిలబెట్టేసి ఇంకా ఫోన్ మీద ఫోన్, వాళ్ళకి ఏదైనా అవసరమైతే మాకు ఫోన్ కొడుతూ ఉంటారు, మేము ఇక్కడ ఆడుకుంటూ ఉంటాం అనమాట. సో మా బంగాళీ అతను ఒక అతను ఉన్నాడు. సో మాకైతే తినేదానికి ఇచ్చినారు, ఒకసారి చూపిస్తా చూడండి. ఇదో తింటా ఆడు కూర్చొని. సో చాయ్ లకాయ అవి. సో మా ఓడు చూడు నా కోసం చాయ్ తీసుకొని వస్తున్నాడు. చాల్ లే వద్దంట వాడికి. సుబా బాగి కంస దిగిగా మాయివి కలాసిలా బస్ కంస దిగిగా బాగి బస్. సో మా కోసం చాయ్ కూడా తెచ్చినాడు. చాలు సుబా చాలు బస్ కంస దిగిగా ఫీ మాయిబి యల్లా రోదా యల్లా. వాడికి వద్దంట, నేనైతే రౌండ్ వేస్తా. ఇక్కడ మీకు ఏమేమి ఉండదు చూపిస్తా ఈ బండిలోనే. ఇదో ఇవన్నీ చిన్న చిన్న రూములు ఉన్నాయి. ఇదో ఇది వచ్చి బాత్రూము, లోపల లెట్రిన్ రూమ్ కూడా ఉన్నది. మనం లెట్రిన్ రూమ్లోకి ఈ బండి వేసుకుంటే బాగుండదు. ఇంక ఈ రూమ్ ఏందో తెలియదు మనకు, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఇక్కడ లెట్రిన్ రూమ్ ఉన్నది, ఇక్కడ పని చేసే అతనికి ఇక్కడ వాష్ చేసుకోవడానికి. ఇంక ఇదేమో బాత్రూము. ఇంక ఈ పక్క ఏమన్నా తెలియదు, క్లోజ్ చేసినారు మొత్తానికి. ఇయే చిన్న చిన్న రేకులు ఇవన్నీ డబ్బాలు, నీళ్ళ డబ్బాలు, క్యాన్లు అనమాట, అదే డ్రమ్ములు. ఈ బండి వేసుకొని మనం అయితే తిరుగుతున్నాము.
ఇంక ఇక్కడ చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని చెట్లు అనేది వేస్తున్నారు, చిన్న చిన్న చెట్లు. ఇది జనరేటరు. ఇంక ఇది ఎవరిదో తెలీదు, ఇక్కడ కూడా ఏదో ఉన్నది. ఇక్కడ చెత్త చూడండి, చెత్త ఏం చేశారు చూడండి. ఇటు పెద్ద గుంత దువ్వి చెత్త దీంట్లో వేసి కాలుస్తున్నారు. ఇదో చెత్త చూడు, అంతా వేసి కాలుస్తున్నారు. ఇదంతా కలిసి ఒక రౌండ్ వేస్తా చూడండి. ఇప్పుడు ఇదంతా ఒక రౌండ్ వేస్తా. ఇప్పుడు ఎంత ఉన్నదో చూద్దాము. మొత్తం ఇది ఒక రౌండ్ అనమాట. లాస్ట్ రౌండ్ ఒక రౌండ్ వేసేసి బండి ఇచ్చేద్దాం వాళ్ళకి. టైం రోడ్డు సరిలేదు, అందుకే చాలా గుంతలు మిత్తలు గుంతలు మిత్తలు వణుకుతుంది బండి. ఏడు కూడా ఉన్నాయి ట్యాంకీలు, నీళ్ళ ట్యాంకీలు. అంటే ఇక్కడ లోపల ఉండే వాళ్ళకి ట్యాంకీలు ఇవి, నీళ్ళ ట్యాంకీలు. ట్యాంకీలు కూడా భలే ఉన్నాయి వెరైటీగా. ఇదంతా రౌండ్ అన్నమాట. ఇదే ఇంతే, ఈ చిన్నదానికే వీళ్ళు సుమారుగా తీసుకుంటారు లెక్క. ఇంకా రాత్రిపూట అయితే ఇంకా భలే ఉంటుంది ఇక్కడ లైటింగ్ గీటింగ్ అంతా. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎండ కాబట్టి ప్రస్తుతానికి కరెంట్ కూడా లేదు. 4:30కి ఆన్ చేస్తారంట, ఇంకా 4 కూడా కాల టైము. ఇది రౌండ్ ఇంతే. ఇక్కడ కోళ్ళు కూడా ఉన్నాయి చూడండి, కోళ్ళు కూడా సాకుతున్నారు అప్పుడప్పుడు కోసుకొని తినేదానికేమో. అలీబాయ్ హాయ్ బోలో. మొత్తానికి టైం అయితే అయిపోయింది. దీనికి ఒక అర్ధ గంట టైం అన్నారు. సో అర్ధ గంట టైం అయిపోయింది. సో చూశారు కదా, మొత్తం ఒక రౌండ్ అయితే వేసిన. అలీబాయ్ అని, అభి కెంసనా మిన్ని ముజూద్ ఇంత 20 ఏళ్ళ నుంచి ఉన్నాడంట. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పించిన నేను లైవ్లో. సో మాకైతే తినేదానికి ఇచ్చారు బా, ఏందో స్వీట్స్ అంట ఇవి. ఇదేం తెలుసా, చక్కెర. మీరు కర్పూరం అనుకున్నారు, చక్కెర. ఇంకా ఈ ప్లాస్టిక్ కప్పులు ఇచ్చినారు, టీ ఇచ్చినారు. సో మధ్యాహ్నం ఇదే మాకు భోజనము. ఈ టీ తాగేసి పనుకోవడం అంతే. ఈ చిప్స్ ప్యాకెట్లు కూడా ఇచ్చినారు. చాయ్ అంటే ఇదే, నీళ్ళు, ఒట్టి నీళ్ళు, ఎర్ర నీళ్ళు ఇవే తినేది మనకు. సో ఇది ఈరోజు మా తిండి, మా జాగారం ఇంక ఇక్కడే. రాత్రి ఎన్ని గంటలకు పోతాం తెలీదు. బై గర్కు కిత్నా బజే జాయేగా?
रात 12-1 होता है।
<laughs> రాత్రి 12 గంటలకు పోతామంట. సో అదనమాట, ఇదే మా తిండి. ఇంకా ఇదే మాకు టీ అనమాట, టీ నీళ్ళు. ఇంకా వాళ్ళు లోపల ఎంజాయ్ చేస్తూ ఉంటారు, వంట కూడా చేస్తున్నారు, ప్రిపేర్ చేస్తున్నారు. వంట ఏమి ఇస్తారో తెలియదు. సో చూశారు కదా, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.